తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఎటువైపు నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడా అని భయపడుతున్నారు. ఈ మాటలో roja మాట్లాడినటువంటి వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. వీడియో లీక్ అయింది లీక్ అయిందంటూ ఒక వర్గం మీడియాలో చాలా హైలైట్ అవుతుంది. దీన్ని మనం ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇది ఎడిట్ చేసిన వీడియో అని క్లియర్ కట్గా అర్థమవుతుంది. కొత్త ఏం కాదు, జనసేన వాళ్ళకి కొత్త కాదు, టీడీపీ వాళ్ళకి కొత్త కాదు, వైసీపీ వాళ్ళకి కొత్త కాదు, కేసీఆర్ పార్టీకి కొత్త కాదు, రేవంత్ పార్టీకి కొత్త కాదు. ఈ పార్టీలన్నీ కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రొఫెసర్ నాగేశ్వర ఉన్నారు అనుకోండి, ఆయన eighty percent to eighty five percent విషయాలు న్యూట్రల్గా మాట్లాడి ఇండిపెండెంట్ జర్నలిజం చేసే పని మారుతారు. ఒక్కోసారి జగన్ క్రిటిసైజ్ చేస్తారు, ఒక్కొక్కసారి చంద్రబాబుని చేస్తారు, పవన్ కళ్యాణ్ చేస్తారు, అందరినీ కూడా క్రిటిసైజ్ చేస్తారు, కొంతమందిని పొగుడతారు ఒక్కొక్కసారి వీళ్ళు ముగ్గురిని. ఆ ముక్క మాత్రమే తీసుకుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పొగిడారు అనుకోండి, ఆ ఒక్క ముక్కే తీసుకుంటారు. జగన్ తిట్టారని ఒక్క ముక్కే తీసుకుంటారు. రెండు కలిపేసి జనసేన వాళ్ళు స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు జగన్ని పొగిడి పవన్ కళ్యాణ్ తిట్టారు అనుకోండి, ఆ రెండు ముక్కలు తీసుకుంటారు, వైసీపీ వాళ్ళు స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటారు. ఇక టీడీపీ వాళ్ళు అది పని. ఈ kind of nuisance nonsense కావాలని జనాల మెదడుల్లో అబద్ధాలు ఎక్కించే అలవాటు బాగా ఉంది వైసీపీ వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి. అందులో భాగంగా rojaకు సంబంధించినటువంటి ఒక వీడియోని వీళ్ళు ఎడిట్ చేసుకుని తీసుకొచ్చారు. జోగి రమేష్ ఇంటికి ఆయన పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడారు roja, ఆ సందర్భంలో చాలా విషయాలు మాట్లాడారు, ఆ పర్టికులర్ సందర్భంలో ఏం మాట్లాడారు అనేది నేను చెప్తా. సిబిఐ కూడా వాళ్ళు మాట్లాడింది తప్పని చెప్పినా కూడా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది చంద్రబాబులో. నిన్న ప్రెస్ మీట్లో చూసారా, వాళ్ళ ఛానల్ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకే చంద్రబాబు ఫ్రస్ట్రేషన్ అయిపోతున్నారు. నీ కల్లోకి వచ్చి చెప్పారా, దేవుడు మీకు దేవుడు చెప్పారా, లేదని చెప్పారా అంటే అరుస్తున్నారు ఆయన ఏంటో. నిన్న మీరు వీడియో చూసుంటే శ్రవణ్ మాట్లాడినటువంటి వీడియో, శ్రవణ్ గారు మాట్లాడిన వీడియో, ఒక్కళ్ళ మొహంలో కూడా అంటే ఎవరు కూడా మేము తప్పు అంటే తప్పు చేశాము, దేవుడితో పెట్టుకున్నాము, దేవుడి జోలికి వెళ్ళాము, దేవుడితో పెట్టుకున్నాం మనం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అనేటువంటి భయం అందరిలో కనిపిస్తుంది, జనాల్లో బాగా వెళ్ళిపోయింది అని చెప్పి roja అన్నారు. నేషనల్ న్యూస్ కూడా చాలా కవర్ చేశారు, పార్లమెంట్లో కూడా బాగా మాట్లాడారు అని జోగి రమేష్ అంటే, roja వచ్చేసి జనాల్లో కూడా బాగా అర్థమైపోయింది అని చెప్పేసి అన్నారు. ఇది క్లియర్ కట్ మార్ఫుడ్ వీడియో, అంటే ఎడిటెడ్ వీడియో. roja ఏదైతే మాట్లాడారో వాటిని వైసీపీ వాళ్ళకి అనుకూలంగా అన్నట్టు ఆవిడ అన్నట్టు దాన్ని మార్చుకున్నారు. ఆవిడ నిజంగా టీడీపీ వాళ్ళు అన్నారు. ఇలా అనేక సార్లు roja లాంటి బ్యాచ్ వాళ్ళు కూడా చేశారు, ఇంకో యువతల టీడీపీ మీద జనసేన మీద. ఓన్లీ ఆ వీడియో గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇందులో roja అన్నది వేరే, చెప్తుంది వేరే అన్నది కాబట్టి చెప్తున్నాం అంతే. అయితే ఇక్కడ లాజిక్ మనోళ్ళు నమ్మేవాళ్ళు ఏం మిస్ అవుతున్నారంటే మూర్ఖంగా, నేను తప్పు చేశాను అనిపిస్తోంది, లేకపోతే జగన్ తప్పు చేశారు అనిపిస్తోంది, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుని వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళి దేవుడితో పెట్టుకున్నాం కదా మనకు భయం వేస్తుంది అనే దాన్ని నవ్వుతూ ఎందుకు చెప్తారు ఎవరైనా? ఇప్పుడు నేను భయపడుతున్నా దేవుడికో ఇంకొకటో ఇంకొకటో నేను భయపడుతున్నా, మా అమ్మ నాన్నకో ఇంకోటి నేను భయపడుతున్నా, అరే అనవసరంగా పెట్టుకున్నాను రా దేవుడితో, దేవుడి జోలికి వెళ్లకుండా ఉండాల్సింది, వెంకటేశ్వర స్వామి ఎటు నుంచి ఏం చేస్తాడని భయంగా ఉంది మన వాళ్ళందరికీ అని చెప్తాం. భయం కనిపిస్తుంది ఫేస్లో. అవతల వాళ్ళు భయపడుతున్నారని చెప్పినప్పుడే కదా మనం నవ్వుతాము. అది roja గురించి పవన్ కళ్యాణ్ చంద్రబాబు లాంటి వాళ్ళు నవ్వినా, జగన్ గురించి చంద్రబాబు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు నవ్వినా, పవన్ కళ్యాణ్ చంద్రబాబు గురించి జగన్ లాంటి వాళ్ళు నవ్వుతూ చెప్పినా, అవతల వాళ్ళ గురించి అయితే నవ్వుతాం ఒక పాయింట్, మన గురించి అయితే మనం భయపడుతూ చెప్తాం. సో ఆవిడ నవ్వుతూ చెప్పారు, భయపడుతూ చెప్పలేదు కాబట్టి ఆబ్వియస్లీ వేరే వాళ్ళ గురించి చెప్తున్నారని అర్థమవుతుంది. రెండోది, నిజంగా దేవుడితో అందరూ పెట్టుకున్నారు, దేవుడితో దేవుడితో మాత్రం ప్రతి ఒక్కరు పెట్టుకున్నారు, అందులో డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ పెట్టుకున్నారు, కూటమి బ్యాచ్ కూటమి ప్రభుత్వం పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు అరవై ఎనిమిది లక్షల అన్యాయమైన కల్తీ నెయ్యిని డబ్బుల కోసమో ఇంకో రీజన్ వల్ల పంపించి దేవుడితో పెట్టుకున్నారు. వీళ్ళు కలవనటువంటి పంది యానిమల్ కొవ్వుని కలిసింది అనేటువంటి ఒక అపవాదం తెర మీద తీసుకొచ్చి వీళ్ళు కూడా పెట్టుకున్నారు. ఫైనల్గా ఎవరేమవుతారు అనేది దేవుడే చూసుకోవాలి, ప్రజలు చూసుకోవాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక చెప్తూ ఈ పీట వచ్చాను, ఇప్పుడు నిజంగా ఫీల్ అవుతున్నారు అనుకోండి, పెట్టుకున్నామని నాకు తెలిసి ఇద్దరు ఫీల్ అవ్వాలి, రెండు బ్యాచ్లు కూడా ఫీల్ అవ్వాలి, అందుకే ఇటు వచ్చా ఈ పాయింట్లోకి. ఈ ఫీల్ ఈ నిజంగా ఫీల్ అవుతున్న వాళ్ళు కెమెరా అక్కడ ఉందని తెలుసు, కెమెరా తీస్తున్నారని తెలుసు, మన ముందు ఎవరన్నా ఫోన్ పట్టిన అంత డిస్టెన్స్లో పెట్టుకుంటే తీస్తున్నారని తెలియదా మనకి? ఆ ఆ టైంలో అట్లా అంటారా? మీరే చెప్పండి. నిజంగా ఫీల్ అవుతున్నా సరే, ఎవరు ఫీల్ అవుతున్నా సరే, అబ్బా అనవసరంగా పెట్టుకున్నాం వెంకటేశ్వర స్వామితో, దేవుడి జోలికి వెళ్లకుండా ఉండాల్సింది అని ప్రజల ముందుకు వెళ్తుందా వీడియో అనే అవకాశం ఉంది. ఎవరు తీసినా ఈ రోజు ఏ వీడియో ఎటు వెళ్తుందో తెలియదు, మనం చూస్తున్నాం పదేళ్ళ నుంచి. సో అంటారా? అనరు కదా ఆబ్వియస్లీ. ఇలాంటి లాజిక్స్ అన్నీ మిస్ అయిపోయి కావాలని క్రియేట్ చేసిన వీడియోలు ఎట్లా నమ్ముతున్నారు టీడీపీ క్యాడరు? ఇట్లా వైసీపీ క్యాడర్ నమ్మిన సందర్భాలు ఉన్నాయి, జనసేన క్యాడర్ నమ్మిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ పర్టికులర్ వీడియో గురించి అడుగుతున్నాను అంతే. మరి ఏ దేని చూసి నమ్ముతున్నారు, ఎందుకంత గుడ్డిగా తయారయ్యారు జనాలు తెలియాలి మరి.